కిషోరం ఏఐసిసి సభ్యులు రెడ్డి సర్వోత్తం రెడ్డి పుట్టినరోజు వేడుకొల మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ కాకిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యులు డిసిసి అధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి అంజద్ అలీ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మాణిక్యం అధిక సంఖ్యలో పాల్గొని అధిక సంఖ్యలో కాంగ్రెస్ అభిమానులు మహిళా కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు নানি পাছলে বেরা এই বের পড়া পাছলে বের পড়া ওকে স্যার ওনার একাডেমি করে নাও ওনার ইక్కడ ইక్కడ जय कॉंग्रेस्ट न కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి తనయుడు యువ కిషోరం సభ్యులు పడుగు బలహీన వర్గాల ఆశా శ్రీ రామరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఇంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సభ్యులు శ్రీ చెవిటి వెంకట్య యాదవ్ గారికి పట్టణ అధ్యక్షులు ఎండి అంజదారి గారికి నా తోటి గౌరవ తాజా మాజీ కౌన్సిలర్లకు అన్న దర్శనకు మరియు ఇక్కడికి విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ జిల్లా పట్టణ మరియు వివిధ అనుబంధ సంఘాల శ్రేణులకు మైకే గారికి ఇతరులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరి సందర్భంగా మీ అందరం కూడా ముఖఖండంగా తరంతోటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఇక్కడ చాలా ఘనంగా పుట్టినరోజు వేడుకలు స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేయడం జరిగింది మరి మనందరికీ తెలిసిన విషయమే గౌరవనీయుల పెద్దలు జ్యోతిశ్వరం ఏఐసి సభ్యులు శ్రీ రామ్ రెడ్డి సర్వోత్తం గారు అత్యున్నత స్థాయిని అమెరికాలో

आइएगा डाउनिंग आ खड़े होंगे डाउनिंग जी सबसे डाउनिंग जी जब तक ना इस तरह बन जाए इस बात की ना ये और करना है कमाने की क्या चीज़ का विचार सोचो नहीं अच्छी लगी अच्छा काइंडलेस लागे रखना राष्ट्रभाई संक्षेप तमाम वैसे बने रहो ना जो अपने आप का नहीं रखेगा राष्ट्रभाई काम जैसनाएं

జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడే సోదరుడు చెప్పినట్టుగా ఉన్నత చదువులు చదివి ఎన్నో ఆపర్చునిటీస్ ఆర్థికంగా బలపడేటువంటి వచ్చినటువంటి మన ప్రాంతంపై ఉన్న ప్రేమ తండ్రి బాటలో నడవాలనే కాంక్ష ఏదైతే రామ్ రెడ్డి దామోదర్ గారు అనునిత్యం ప్రజా సేవకే తన జీవితం అంటుతాం నాలుగు తరాలుగా వారు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే తమ సేవలు అందిస్తున్నారు వారికి అండగా నేను కూడా ఈ ప్రాంత అభివృద్ధికి పాల్పడాలనే ఆకాంక్షతో మా అందరికి కార్యకర్తలకు పండంత బలంగా వారు ఇచ్చేసి ఇక్కడ తుంగకుర్తి సూర్యాపేట జీలగాల కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేస్తూ పేద పడుగు బలహీన వర్గాల పేద ఆశయాల కోసం వారు ఆదేశం కృషి చేస్తున్నట్టు రామ్ రెడ్డి సర్వోత్తం రెడ్డి గారికి ప్రత్యేకంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు నిండు నూరెండు చల్లగా ఉండి మా అందరికి ఇలాగే సేవలు ప్రజలందరికీ కూడా సేవలు అందించేందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యం కల్పించాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఏఐసిసి మాజీ సభ్యులు యువకిషోరం పెద్దలు గౌరవనీయులు శ్రీ రామరెడ్డి జన్మదిన వేడుకలను జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు అభ్యేదరి గారు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయురాలు అక్క పద్మ గారు పెద్దగట్టు జగవంతుల స్వామి చైర్మన్ గౌరవనీయులు అన్న పొలిపై నర్సయ్య అన్నం గారు తాజా మాజీ కౌన్సిలర్లు జిల్లా కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ కార్యవర్గం అదేవిధంగా సేవా దళ అధ్యక్షులు మాణిక్యం గారు ఈ కార్యక్రమంలో పాల్గొని జన్మదిన వేడుకలను విజయవంతం చేసిన ప్రతి కాంగ్రెస్ నాయకులకు పత్రిక ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా సర్వ రెడ్డి గారికి ఆ భగవంతుడు రెండు ఆయుష్ ఇవ్వాలని వారికి రాజకీయంగా ఉన్నత స్థానంలో ఆ భగవంతుడు మంచి అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఏదైతే వారి ముత్తాతలు రాతలు తండ్రి తను కూడా నాలుగు దశాబ్దాలుగా నమ్ముతున్న కాంగ్రెస్ పార్టీలో అవకాశం వచ్చినా రాకున్నా కూడా వచ్చినా శ్వాస వరకు వారు ఆ కుటుంబానికి మనం కూడా అండగా ఉండాలి వారి ఆశీషులతోనే ఈనాడు మనం అందరం కూడా ఏ చిన్న పదమైనా పెద్ద పదమైనా జన రామరెడ్డి కుటుంబంతో రెడ్డి రామ్మోహన్ రెడ్డి గారి ఆశీషులతో మనం ఈనాడు నేను గతంలో తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా రెండు పర్యాయాలు ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు అదే విధంగా రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడిగా నేను బాధ్యతను స్వీకరిస్తున్నట్టే రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశిస్తుంది చెప్పక తప్పదు ఎందుకంటే నేను ఒక చిన్న కుటుంబంలో బలహీన వర్గంలో వర్గంలో వర్గాల కుటుంబంలో జన్మించిన వ్యక్తికి ఈనాడు నాకు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్

ఈ రాజ్యాంగం ఎగిపోతుంది ఈ పార్టీ ఎగిపోతుంది ఒక దానికి ఆనాడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొట్టమొదటి సామాజిక న్యాయాన్ని పాటించి ఒకే ఒక ఏకైక నాయకుడు రామరెడ్డి రామోహన్ రెడ్డి గారు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జిల్లాలు బయపర్కేషన్ అయినప్పుడు మనకు తర్వాత ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష స్థానంలో కూడా చాలా మంది రెండు పోటీ పడ్డారు అయినా కూడా లేదు లేదు కష్టపడ్డ కార్యకర్తలు బలహీన వర్గాల వ్యక్తికే ఇవ్వాలని కూడా పిసిసి అధ్యక్షులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఒప్పించి ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కూడా నాకే ఒక బలహీన వర్గాల వ్యక్తికి వారి కమిట్మెంట్ కూడా మనం చెప్పుకోవడం తప్పదు ఏది ఏమైనప్పటికీ ఆమిరెడ్డి దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి రెండు కలలాంటివి అందుకే ముంగతూర్పు నియోజకవర్గం నియోజకవర్గంలో కూడా ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకునే వారికి ఆ మనసు ఉన్నది కాబట్టి తప్పకుండా రామరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు సర్వోత్తం రెడ్డి గారు కుటుంబాలకు వారికి మనం అండగా ఉండి వారి అడుగు జాడలో నడవాల్సింది కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా జై హింద్